Vijayawada నగరంలోని పలు ప్రాంతాలు 4 రోజులుగా వరదల్లో ఉన్నాయి. దీనికి కారణం కృష్ణానది పోటెత్తడం వల్ల కాదు, బుడమేరు పొంగడంతో సిటీ మునిగిపోయింది. కృష్ణానదికి 4 రోజులుగా భారీగా వరద పోటెత్తగా ప్రకాశం బ్యారేజ్ నుంచి రికార్డు స్థాయిలో నీటిని కిందికి వదిలారు. అదే సమయంలో కృష్ణమ్మ ఒడ్డున ఉన్న విజయవాడ నగరం 4 రోజులుగా ముంపులోనే ఉంది. కృష్ణా జలాలే నగరాన్ని ముంచెత్తుతున్నాయన్నది చాలా మందిలో నెలకొన్న భావన. అది వాస్తవం కాదని, నగర శివార్లోంచి ప్రవహించే బుడమేరు అనే మేజర్ డ్రైన్ కారణమన్నది చాలా మందికి అర్థం కాని విషయం. పొలాల నుంచి జాలులు వారే అదనపు నీటిని తరలించి కొల్లేరులో కలిపే వాగు విజయవాడకు దుఃఖదానీయంగా మారింది. బుడమేరు వాగు జలవనరుల శాఖ ఒక మేజర్ డ్రైన్ గా చూస్తుంది. ఎన్టీఆర్ కృష్ణా జిల్లాలో పంట పొలాల్లోని మిగులు నీరు ఇందులోకి చేరుతున్నాయి. ఖమ్మం జిల్లాలో పుట్టిన బుడమేరు మైలవరం నియోజకవర్గంలో ఎన్టీఆర్ జిల్లాలోకి ప్రవేశిస్తుంది. రెడ్డిగూడెం, మైలవరం, జీ కొండూరు మండలాల్లోని పులివాగు, భీంవాగు, లోయవాగును కలుపుకొని ముందుకు సాగుతుంది. విసన్నపేట, తిరువూరు నుంచి వచ్చే కొన్ని ఏరులు కూడా దీనిలో కలుస్తాయి. ఇవన్నీ కలిశాక వెలుగరు మీదుగా విజయవాడ శివార్లోని సింగ్నగర్, గూడవల్లి, గన్నవరం, బాపులవాడ, గుడివాడ, నందివాడ వైపు సాగి చివరకు కొల్లేరులో కలుస్తుంది. బుడమేరు గరిష్ట నీటి ప్రవాహ సామర్థ్యం 11,000 క్యూసెక్లు. దీని ఉధృతిని తగ్గించేందుకు 1970లో నాటి ప్రభుత్వం జీ కొండూరు మండలం వెలగలేరు వద్ద ఒక రెగ్యులేటరీని నిర్మించింది. అక్కడ చిన్న జలాశయంలా కనిపిస్తుంది. ఈ హెడ్ రెగ్యులేటరీ ద్వారా కిందకు వరద ప్రవాహాన్ని నియంత్రించేవారు. తర్వాత దీని నుంచి బుడమేరు డైవర్షన్ ఛానల్ బీడీసీని తవ్వారు. అధికంగా వచ్చే వరద ఈ ఛానల్ ద్వారానే ప్రవహించి ఇబ్రహీంపట్నం సమీపంలోని పవిత్ర సంగమం వద్ద కృష్ణానదిలో కలుస్తుంది. వీటీపీసీలోని వృధా నీటిని కూడా దీని ద్వారానే కృష్ణాలోకి పంపిస్తారు. కాకపోతే దీని సామర్థ్యం చాలా తక్కువ.